హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మండే రోజు అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నామండి. ఇంక రాజమండ్రి అయితే స్టార్ట్ అవ్వాలి. రైస్ అయితే ఉడుకుతుంది. ఒక పక్కనేమో ములంకాయ టమాటా కర్రీ అయితే వండుతున్నారు. ఇంక ఈ లోగలో నేను కొన్ని బట్టలు అయితే ఉతికేసుకుని పైన అయితే ఆరేసేసి అయితే వచ్చాను. ఇంక లగేజ్ అయితే ప్యాక్ చేయాలండి. ఇంక వెళ్ళినప్పుడు ఒక హడావుడి, వచ్చినప్పుడు ఒక హడావుడి అన్నట్టు అయితే ఉంటుంది. ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా ఒక పక్కనైతే పెట్టుకున్నాను. ఇంక ఇవి మన బర్త్డేకి మిగిలినవి బిస్కెట్స్ అండి, పట్టుకుని అయితే వెళ్తున్నాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇంక ఇవి నాన్న అయితే పొలం నుంచి తెచ్చారు కదండి ములంకాయలు, అవి అయితే అత్తమ్మకి ఒక 4 ఇచ్చి నేనైతే కొన్ని ఇలా పీసుల కింద అయితే చేసుకుని రాజమండ్రి అయితే పట్టుకుని అయితే వెళ్తున్నాను. ఇంకా లగేజ్ అయితే సదిరేసానండి. ఇంకా ఆయన రావడమే లేటు. వర్షం అయితే పడుతుంది అండి. వర్షం తగ్గాకైతే మేము స్టార్ట్ అవ్వాలి. వర్షం అయితే తగ్గేటప్పటికి 4 అయితే అయిపోయిందండి. ఇంకా మేము ఇంటి దగ్గర టీ అయితే తాగేసి స్టార్ట్ అయిపోయాము. అసలు ఒక్క చినుకు కూడా పడకుండా రాజమండ్రి అయితే వెళ్ళిపోయామండి. మా హస్బెండ్ ఏమనుకున్నారంటే వర్షం కనుక వస్తే జగ్గన్నపేటలో బస్సు అయితే ఎక్కించేద్దామని అయితే అనుకున్నారు. కానీ వర్షం అయితే ఏమీ పడలేదండి, వచ్చి అయితే ఆగిపోయింది. ఇంకా మునిపిల్ల అయితే దుర్గమ్మకి అయితే దండం పెట్టుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా జగ్గన్నపేటలో అయితే ఆగానండి. ఇంకా ఇయర్ ఫోన్స్ అయితే తీసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడి నుంచి అయితే మళ్ళీ మేము గోల్డ్ షాప్ దగ్గర అయితే ఆగామండి. ఇంకా లోనకైతే వెళ్తున్నామండి. మేము ఎప్పుడు కూడా ఈ షాప్లోనే చేయించుకుంటాము. ఇంకా డిప్సీ గాజులు అయితే అమ్మ వాళ్ళు చేయించినవి ముందు ఇలా ఉండేవి, అవైతే ఇప్పుడైతే చూపిస్తానండి. ఇప్పుడు మార్చడాకైతే వచ్చాము. ఇంకా అలా అలా అయితే మళ్ళీ ఇంకా అరిగిపోతాయని చెప్పి ఇది స్టార్టింగు అరిగిపోయిన గాజు ఇలా అయితే అయిపోయింది. ఇంక ఈ ఒకటి అయితే మేము ఇప్పుడు దాకా వేస్తూ వచ్చామండి. ఇంకా అది కూడా అరిగిపోయింది. ఇంక ఈ రెండు కలిపి ఒక గాజు కింద అయితే చేయిందామని అయితే తీసుకొచ్చాము. ఇంక నేను షాప్ ఏమీ తీయట్లేదు, ఎందుకంటే తీయకూడదని చెప్పి ఇంకా రెండు కూడా ఒక గాజు కింద అయితే చేసేసి అయితే ఇస్తానన్నారు. ఇంక రాజమండ్రి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటూ ఇప్పుడు ఇచ్చేస్తే మళ్ళీ పండగలకైతే ఇస్తారని చెప్పి రావులపాలెం అయితే వచ్చామండి. ఇంకా ఎక్కడ కూడా వర్షం అయితే లేదు. ఇంకా అలా అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా పండగ కూడా వేయటానికి గాజులు అయితే ఉండాలని చెప్పి ఇప్పుడైతే ఇచ్చేసామండి వచ్చేటప్పుడే. అంటే మెయిన్ ఎదరెదరు పండుగలు అయితే వస్తున్నాయి కదా, అలాగే శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళు కూడా ఉంటాయి. ఇంకా మనకు ఉన్నంతట్లో మనం అయితే వేసుకుంటాం కదండి, అందుకని చెప్పి గోల్డ్ షాప్లో అయితే ఇచ్చేసి అయితే వచ్చాము. ఇంకా కడియపులంక అయితే వచ్చేసామండి.
ఇంక ఇక్కడ రాజమండ్రి బస్సు అయితే వెళ్తుంది. ఇంకా కడిపిలంకలో అయితే మేము నెక్స్ట్ డే మంగళవారం కాబట్టి పువ్వులకైతే ఆగాము. కొన్ని పువ్వులు అయితే తీసుకుందామని చెప్పి, పూజ అయితే చేసుకోవాలి కదండి, అందుకని చెప్పి. ఇంకా తొలి ఏకాదశి కాబట్టి ఇంకా ఉంటాయని చెప్పి ఫ్రిడ్జ్లో ఎలాగైనా పువ్వులు అయితే ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇక్కడ పువ్వులకైతే ఆగాము. ఇక్కడ ఇంకైతే తీసుకుంటున్నామండి. ఇంకా జాజులు లాంటివి ఏం తీసుకోవాలి.
ఈ గులాబీలు అయితే తీసుకున్నాను. తొలి ఏకాదశి అయితే ఉంది కదండి, అందుకని చెప్పి ఇంక ఈ గులాబీలు అయితే తీసుకుని అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళాక వంట అయితే చేయాలి. ఇంక అయితే అవుతుంది కదా, ఇంక నైటే కాబట్టి పెరుగన్నం అయితే పెట్టేస్తాను. ఇంటికి వెళ్ళేటప్పటికి టైం అయితే 8 అయితే అవ్వింది.
ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. ఇంక ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నవైతే ఈ ఫిష్ ముక్కలు అత్తమ్మ అయితే చేసేసి క్లీన్ చేసి ఇచ్చారు. ఇంక ఇక్కడైతే చింతాకండి. ఈ చింతాకు కూడా తాతయ్య గారు అయితే చెట్టు దగ్గర కోసుకుని అయితే వస్తారు. ఇంక ఇక్కడ మా అక్క ఉంది, అక్కకి నాకు కలిపి తీసుకొచ్చాను. అక్కకైతే పంపాలండి ఫిష్ ముక్కలు, అలాగే చింతాకు కూడా అక్కకైతే పట్టుకుని వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఈ చింతాకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే ఎగ్స్ అయితే తెచ్చుకున్నాను. ఒక్కొక్కసారి అయితే ఎగ్స్ అయితే ఉండవండి, లేనప్పుడైతే ఇంక మామూలుగా తప్పదు కదా. ఇంక ఉన్నప్పుడైతే ఇవి. ఇంకా ఆవకైతే తీసి తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి మాగాయండి. అదొకటి ఇదొకటి అయితే డబ్బాలు తీసుకు తెచ్చుకున్నాను. ఇంక నైట్ అయితే పిండి అయితే ఉంది ఫ్రిడ్జ్లో. డిప్సీకి అయితే వైట్ రైస్ పెరుగన్నం అయితే పెట్టేశాను. ఇంక మేమిద్దరం కూడా అట్లయితే వేసుకుని అయితే తినేసాము. అలాగే ఊరి నుంచి కొబ్బరికాయలు కూడా తెచ్చుకున్నానండి. ఒక 5 అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ అయితే ఒక 15 రూపీస్ అలా అయితే ఉంటుంది. ఇంకా తొలి ఏకాదశి కదా, అందుకని చెప్పి ఒక 5 కాయలు అయితే తెచ్చుకున్నాము. ఇంక నేను తొలి ఏకాదశి అక్కడే ఉండిపోయిందండి. కానీ డిప్సీని కూడా స్కూల్లో పంపుదామని చెప్పి ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు ఈ లగేజ్ అంతా కూడా ఇంకా మా టిఫిన్స్ అన్నీ అయిపోయాయండి. ఇంకా అసలు వీడియోస్ ఏమీ తీయలేదు. ఇంక తెచ్చినవన్నీ సర్దుకోవడం అయితే సరిపోయింది. ఇంకా ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తా. Thank you for watching. Bye bye.